నేనిప్పుడు పంచరామాల దర్శనం చేసుకొని వస్తున్నాను నెక్స్ట్ ఎక్కడికి వెళ్తారు నెక్స్ట్ ఇదే శంషాబాద్ ఇష్యూ ఉంది కదా అది అక్కడికి వెళ్తున్నాను ఓకే నేను హెచ్చరించినప్పటి నుండి ఇది గుడి ధ్వంసం కాకట ఓకే పర్యటించినప్పటి నుండి హెచ్చరించి కూడా వెళ్ళాను అప్పటి ఆడపిల్లలను కాపాడుకోవాలి కాపాడుకోలేదు ఆపాలనే కదా ఇంత సనాతన ధర్మం గురి నేను చెప్పినా కూడా ఎవరు పట్టించుకో మూర్ఖంగా బతుకున్నారో వీళ్ళకే వీళ్ళ విజ్ఞప్తి వదిలేస్తున్నాను నేను శంషాబాద్ చేరుకున్న తర్వాత అనేది నేను చూపిస్తాను ఇంకా పోరాటం అంటే సనాతన ధర్మం గురించి స్వామి ఎక్కడికి వెళ్తారు ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి సస్పెన్స్ చెప్పదా ఎక్కడికి వెళ్తున్నా అంటే గుళ్ళు ధ్వంసమైంది కదా రచ్చ నడబోయి రచ్చిరచ్చేస్తాయి చూసినా పెట్రోల్ ఎట్లుందా నింపుకొని కనబడుతుంది క్యాబ్ కనిపించదు